అందరికీ నమస్తే, welcome to its U T V. నేను మీ సాయి. ప్రస్తుతం ఐఎండి ఆఫీస్ అధికారి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడదాం. వర్ష బీభత్సం ఇంకా ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది, ఏ ప్రాంతాల్లో రెడ్ అలర్ట్స్ ఉన్నాయి, ఒకసారి సార్తో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏ ప్రాంతాల్లో ఇంకా వర్ష బీభత్సం ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది?
మనకి నిన్న మార్నింగ్కి ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో ఒక తీవ్ర వాయుగుండం ఉంది. ఈ తీవ్ర వాయుగుండం నిన్న అంతా కూడా వాయువ్య దిశలో ప్రయాణం చేసి నిన్న రాత్రికి అది తుఫాన్గా మారింది. తుఫాన్గా మారాక వీటికి ఐడెంటిఫికేషన్ కోసం పేర్లు పెట్టడం జరుగుతుంది. మెంథా అని దీనికి పేరు పెట్టడం జరిగింది. సో ఈ మెంథా తుఫాను ఈరోజు ఉదయానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. అంటే డిస్టెంట్ వైజ్ డిస్టెన్స్ వైజ్ చూసుకుంటే మనకి చెన్నైకి సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో ఆగ్నేయంగా ఒక ఫైవ్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలోను, అలాగే కాకినాడకి సౌత్ ఈస్ట్లో ఒక ఫైవ్ సెవెంటీ కిలోమీటర్స్, విశాఖపట్నం నుంచి సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఈరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీకి కేంద్రీకృతమైంది. ఇది గంటకి ఇంచుమించు పదిహేను కిలోమీటర్ల వేగంతో ఇటు వాయువ్య దిశలో నార్త్ నార్త్ వెస్ట్గా తీరం వైపు ప్రయాణిస్తుంది. సో ఇవి ఏంటంటే సైక్లోన్స్ తే సముద్రంలో ఉన్నంతసేపు ఈ అల్పపీడనాలు కానీ లేకపోతే సైక్లోన్లుగా మారిన తర్వాత కానీ సముద్రం నుంచి శక్తి దానికి ఇంకా వస్తూ ఉంటుంది, ఇంకా బలపడుతూ ఉంటాయి. సో ఇది ఇంకా ఐదు వందల కిలోమీటర్ల తీరాన్ని వరకు ప్రయాణించాలంటే ఈలోగా అది ఇంకా బలపడి రేపు మార్నింగ్కి తీవ్ర తుఫాన్గా కూడా మారే అవకాశం ఉంది. తీవ్ర తుఫాన్గా మారిన తర్వాత రేపు సాయంత్రం కానీ రేపు రాత్రి కానీ అది మచిలీపట్నం నుంచి కళింగపట్నం మధ్యలో ఈ ఈ స్పాట్ మధ్యలో ఇంచుమించు కాకినాడ ప్రాంతంలో తీరాన్ని దాటే అవకాశం ఉంటుంది. కాకినాడ ప్రాంతంలో తీరాన్ని దాటుతుంది, తీవ్ర తుఫాన్గా తీరాన్ని దాటుతుంది. ఈ తీరాన్ని దాటింది మనకి కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో దాటుతుంది కాబట్టి కోస్టల్ ఆంధ్రప్రదేశ్లోని చాలా జిల్లాల్లో దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. తీరం దాటేటప్పుడు ఈ విండ్ స్పీడ్ గా ఈదురుగాలుల వేగం కూడా తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా ఉంటాయి. సో ఈదురుగాలు, భారీ వర్షము ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. తర్వాత ఇది తీరాన్ని దాటిన తర్వాత తెలంగాణకు ఆనుకుని ప్రయాణం చేస్తుంది కాబట్టి మనకి రేపు అర్ధరాత్రి అలాగే ఎల్లుండి మార్నింగ్ నుంచి మనకి ముఖ్యంగా ఈశాన్య తెలంగాణలో ఈ పార్ట్లో ఎక్కువగా రెయిన్స్ ఉంటాయి. సో ఒక మూడు జిల్లాలకి రేపు ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగింది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ పెట్టడం. ఆరెంజ్ అలర్ట్ అంటే ఇక్కడ పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు రెయిన్ఫాల్ పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈదురుగాలుల వేగం కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల గంటకి ఈదురుగాలులు వీచే అవకాశం ఉంటుంది. మిగిలిన ఈశాన్య జిల్లాలన్నింటిలో కూడా మనం ఎల్లో అలర్ట్ పెట్టాము. అలాగే వెస్ట్ నుంచి ఇటు నుంచి కూడా ఫ్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇటువైపు కూడా మనం నిజామాబాదు, నిర్మల్, సంగారెడ్డి, కామారెడ్డి ఈ జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ పెట్టడం జరిగింది.
అంటే రెడ్ అలర్ట్ కి ఇంకా పెట్టే అవకాశం ఏదైనా ఉంటుంది అనుకుంటారా తెలంగాణలో?
రెడ్ అలర్ట్ ప్రస్తుతం తెలంగాణలో రెడ్ అలర్ట్కి అంతగా అవకాశం కనిపించటం లేదు. ఆంధ్రాలోనే చాలా జిల్లాలకి ఈ రో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. మనకి ఒక స్టేట్ దాటి మన మీదకి వస్తుంది కాబట్టి మన దగ్గరకు వచ్చేప్పటికి ఇంటెన్సిటీ గ్రాడ్యువల్గా తగ్గుతుంది. సో మా రే మనకి రెడ్ అలర్ట్ అయితే ప్రస్తుతం లేదు. ప్రస్తుతం మనం ఒక మూడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మిగిలిన పలు జిల్లాలకి ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది.
అంటే తెలంగాణకి ఆంధ్రాకి మధ్యలో ఆంధ్ర బార్డర్ కానీ తెలంగాణ బార్డర్ ఉంటుంది. అదే ఎగ్జాక్ట్గా ఏ టైంకి వచ్చే అవకాశం ఉంటుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది?
మనం అంటే అంత ఎగ్జాక్ట్ టైం అంటూ ఉండదు. ఇది సముద్రంలో ప్రయాణిస్తుంది కాబట్టి ఇంచుమించుగా రేపు సాయంత్రం నుంచి రాత్రి మనకి అటు తీరాన్ని దాటే అవకాశం ఉంటుంది. సో రేపు మిడ్ నైట్ నుంచి అంటే తీరాన్ని దాటక ముందు కూడా తీరానికి దగ్గరకు వచ్చిన దగ్గర దగ్గరకు వచ్చిన సమయంలో కూడా ఈ అవుటర్ బ్యాండ్స్ అనేవి ఇప్పుడు సెంటర్ ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఆల్రెడీ ఐదు వందల కిలోమీటర్ల వరకు దీని ప్రభావం ఉంటుంది. సో ఈ అవుటర్ బ్యాండ్స్ అనేవి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి. ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే మనకు ఆల్రెడీ ఈ ఇది అవుటర్ బ్యాండ్స్, ఇవి ప్రస్తుతం ఉన్న పిక్చరు, క్లౌడ్ పిక్చరు. సో ఇది మన తెలంగాణ, ఇది ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్లోకి ఆల్రెడీ క్లౌడ్ బ్యాండ్స్ ప్రవేశించి ఆల్రెడీ కొన్ని చోట్ల రెయిన్ పడుతుంది. అయితే ఇప్పుడు అంత హెవీ రెయిన్ లేదు, బ్లూగా ఉంటే ఒక లైట్ రెయిన్, మోడరేట్ రెయిన్ పడుతుంది అన్నమాట.
ఇది సార్
సో ఈ పార్ట్ కూడా ఇలా గ్రాడ్యువల్గా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఇలాంటి పార్ట్స్ వస్తూ ఉంటాయి. వస్తూ ఉంచినప్పుడు మనకి ఈ రెడ్ పార్ట్ వచ్చినప్పుడు భారీ వర్షము, ఎల్లో పార్ట్ వచ్చినప్పుడు ఒక మోడరేట్ హెవీ రెయిన్ అట్లా పడుతూ ఉంటుంది. సో ఈ ఆంధ్రప్రదేశ్ దాటి ఫర్దర్గా ఈ రకంగా మూవ్ అయ్యేటప్పుడు మన ఈశాన్య తెలంగాణలోని జిల్లాలకి టచ్ అవుతూ పోతుంది కాబట్టి ఆ ప్రాంతంలో మనకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
ఈ వర్షాలకు సంబంధించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మీకు ఏదైనా సూచనలు ఇవ్వడం జరిగిందా? ఏదన్నా ముందు జాగ్రత్తలు ఏదన్నా తీసుకునే అవకాశం ఏదైనా ఉందని చెప్పారా వాళ్ళు ఏంటి?
మన బులెటిన్స్ అన్నీ కూడా ముందుగా మన state disaster relief authority special chief secretary గారు ఉంటారు, వారికి రెగ్యులర్గా పంపించడం జరుగుతుంది. అలాగే నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ అథారిటీకి కూడా పంపించడం జరుగుతుంది. ఇతర user agencies like railways, transport department, electricity department, communication వీళ్ళందరికీ కూడా మనం ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ఉన్నప్పుడు రెగ్యులర్గా మన బులెటిన్స్ అన్నీ పంపించడం జరుగుతుంది. మన బులెటిన్స్ని బట్టి వాళ్ళు ఏ జిల్లాల్లో వార్నింగ్ ఇచ్చామన్న దాన్ని బట్టి ఏం చర్యలు తీసుకోవాలన్నది లోకల్గా కలెక్టర్లు, అడ్మినిస్ట్రేషన్, స్టేట్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ వారు నిర్ణయాలు తీసుకుంటారు.
అంటే ఆల్రెడీ అధికారులకి కానీ కలెక్టర్లకు కానీ ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
అందరికీ నిన్న నిన్నటి నుంచి మనం మన బులెటిన్స్ రెగ్యులర్గా వాళ్ళకి నిన్నటి నుంచే పంపడం జరుగుతుంది. ఇలా ఈ తుఫాను వస్తుందన్న సంగతి నాలుగు రోజుల ముందు నుంచి మనం రెగ్యులర్గా తెలియజేస్తున్నాం, రోజు అప్డేట్ ఇస్తున్నాం. ఇది ఒక వెయ్యి కిలోమీటర్ల దూరం ఉన్నప్పుడే మనకి అల్పపీడనంగా ఉన్నప్పుడే తెలుసు ఇది తుఫాన్ అవుతుందని. సో అప్పటి నుంచి కూడా ఇది తుఫాన్ అయ్యే అవకాశం ఉంది, ఆంధ్ర తీరాన్ని తాకే అవకాశం ఉందని డైలీ అప్డేట్స్, అది మూమెంట్ ఎంత ఉంది, ఇంటెన్సిటీ ఎంత పెరిగింది అన్నది రెగ్యులర్గా మనం తెలియజేయడం జరుగుతుంది. సో దాన్ని బట్టి వాళ్ళు సంబంధిత కల జిల్లా కలెక్టర్లు, పోలీసు అధికారులతోటి వారు సమావేశాలు ఏర్పాటు చేసుకుని తగిన చర్యలు వారు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఎంత స్పీడ్ వేగంతో వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనుకోవచ్చు తెలంగాణ సైడ్ అయితే?
మనకి అంటే తీరాన్ని తాకేటప్పుడు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగం మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. తర్వాత ఏంటంటే ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత గ్రాడ్యువల్గా సిస్టమ్స్ వీకెన్ అయిపోతాయి, దానికి సప్లై తగ్గిపోతుంది, ఎనర్జీ సప్లై తగ్గిపోతుంది, ప్లస్ ల్యాండ్ మీద ఉన్న అబ్స్ట్రక్షన్స్ వల్ల విండ్ స్పీడ్ కూడా తగ్గిపోతుంది. సో తెలంగాణలోకి ప్రవేశించేటప్పటికి ఇంచుమించు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు ఈ ముఖ్యంగా ఈ పార్ట్లో, నార్త్ ఈస్ట్ పార్ట్లో, ఈశాన్య పార్ట్లో వీచే అవకాశం ఉంటుంది. మిగిలిన మన సిటీ ప్రాంతంలోని ఈ ప్రాంతంలో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం.
సార్, అంటే ఈ సైక్లోన్ అనేది ఆంధ్రాలో ఇప్పటికే కొనసాగుతూ ఉంది. ఆంధ్రాలో ఇప్పటికే వర్షాలు బీభత్సం సృష్టిస్తూ ఉంది. అంటే మెయిన్ రెడ్ అలర్ట్స్ అంటే ఏ ఏ ఏరియాలని చెప్తారు ఆంధ్రాలో?
ఆంధ్రాలో ఆంధ్రాలో జిల్లాల వారీగా ఇచ్చే సమాచారాన్ని మెట్ సెంటర్ అమరావతి ఉందండి, వాళ్ళు దానికి ఇస్తారు. మేము తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలకి మట్టుకే మనం ఆఫీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.
తెలంగాణలో ఆల్రెడీ
తెలంగాణలో ఆల్రెడీ మనం ఇందాక చెప్పాను కదా, ఈ ఈశాన్య జిల్లాల్లో మనం వీటికి ఆరెంజ్ అలర్ట్ పెట్టాము, ఇవి ఎల్లో అలర్ట్ పెట్టాము. రేపటికి ఎల్లుండి మన దాటి ఇలా మధ్యప్రదేశ్లో ప్రవేశిస్తుంది కాబట్టి గ్రాడ్యువల్గా ఇటు ఆదిలాబాదు, కుమరం భీము అటు సైడ్ రెయిన్స్ పడతాయి. సో ఎల్లుండి చూసుకున్నట్టయితే ఆరెంజ్ అలర్ట్ పైకి షిఫ్ట్ అయింది మనకి. ఆదిలాబాదు, కుమరం భీము, అలాగే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఇటు నిర్మల్, నిజామాబాదు, మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా మోడరేట్ రెయిన్ ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు రెయిన్ పడే అవకాశం ఉంటుంది.
ఈ ఎల్లో అలర్ట్ ఉన్న వాళ్ళందరూ సేఫ్ సైడ్ అనుకోవచ్చా?
ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ కూడా పెద్దగా మనకి ముంచు ముంచు ముంపు వచ్చేంత ప్రమాదం మనకి తెలంగాణలో ఉండదు. తెలంగాణలోకి ప్రవేశించేటప్పటికి రెయిన్ తగ్గుతుంది, ప్లస్ ఈదురుగాలుల వేగం కూడా తగ్గుతుంది. అయినప్పటికీ మనకి యాభై అరవై కిలోమీటర్ల ఈదురుగాలు కూడా చెడుపు చేస్తాయి కాబట్టి హెచ్చరికలు పెట్టడం జరిగింది. ప్లస్ ఇప్పుడు పంటలు అన్నీ కోసే స్థాయిలో ఉన్నాయి కాబట్టి రేపు సాయంత్రం వరకు మనకి పెద్దగా ముప్పు లేదు కాబట్టి ఈ లోపల ఎవరైనా జాగ్రత్త చేసుకునేగలిగి ఉంటే రేపు సాయంత్రంలోగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఎండ కాస్తుంది కదా అని చెప్పేసి బయట ధాన్యం ఆరబోయడం ఇలాంటి పనులు ఈ ఈ రోజు రేపు ఎల్లుండి పూర్తిగా అవాయిడ్ చేసి ఆల్రెడీ కోసిన ధాన్యాన్ని దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా వ్యవసాయదారులకు కూడా చెప్తున్నారు.
Right, thank you sir.
Thank you.